గురుగారు శబరిమలలో నెయ్యి తోని అంటారు కదా అది ఎక్కడ ఉంటుంది అంటే మనం ఇలా మెట్లు ఎక్కుతాం చూసారా శబరిమల పది మెట్లు ఎక్కగానే లెఫ్ట్ తిరిగి బ్రిడ్జ్ మీదకి ఎక్కుతుంటాం ఆ బ్రిడ్జ్ కింద ఉన్నది నెయ్యి తోని అంటారు దాన్ని అక్కడ తోని అంటే ఆ నెయ్యిని కలెక్ట్ చేసే ఒక కుండ ఒక గుట్ట అనుకుంటాం ఒక పాండ్ అనుకుంటాం అక్కడ రాడ్స్ ఉంటాయి దాంట్లో కొడితే నెయ్యి అంతా అందులో వచ్చేస్తుంది దాన్ని కింద ఆ నెయ్యి అంతా కలెక్ట్ చేసుకొని దాన్ని ఫిల్టర్ చేస్తారు స్వామివారికి ఇప్పుడు చేసే నెయ్యి అంతా కూడాను ఫిల్టర్ చేసి స్వచ్ఛమైనటువంటి నెయ్యితోని స్వామికి నెయ్యి చేస్తున్నారు ఆ నెయ్యితోనిలో కొట్టిన నెయ్యిని స్వామివారికి అభిషేకం చేసి అందులో కొంత భాగాన్ని అరవణ పాయసానికి అప్పానికి కొన్నిటిని సాక్షట్ చేసి మనకు అక్కడ నెయ్యి ప్రసాదంగా అమ్ముతున్నారు చూసారా శబరిమలలో ఈ నెయ్యి తోని అనే ఒక నెయ్యి బ్యాంక్ అక్కడి నుంచి కలెక్ట్ చేసి అందరికి ఇవ్వడాన్ని నెయ్యి తోని అంటారు శరణమయ్యప్ప గురుగారు కొంతమంది యువత దీక్షను పక్కదారి పెడుతున్నారు స్టైల్ కోసం మాలేసుకుంటున్నారంటే దీన్ని దీనికి నేను ఒప్పుకోనండి యువతలో చాలా చైతన్యం వచ్చింది చాలా అద్భుతమైనటువంటి దీక్షను యువతనే ఎక్కువ చేస్తున్నారు కాబట్టి అయ్యప్ప స్వామి వారి దీక్షలో తప్పుదోబాన అనేది ఉండదండి ఎవరు దీక్ష తీసుకున్నా అయ్యప్ప స్వామి వారి దీక్షను అద్భుతంగా చేస్తున్నారు అయ్యప్ప అంటే అందరికీ ఒక భయం ఉంది కాబట్టి అందరూ చక్కగానే దీక్ష తీసుకుంటున్నారండి ఒకళ్ళిద్దరు ఏదైనా ఆకతాయిగా చేస్తే తెలియకుండా చేసిందే కానీ తెలిసి ఎవరు అయ్యప్ప దీక్షలో తప్పిదాలు చెయ్యరు శరణమయ్యప్ప శబరిమలలో అరవణ పాయసం అని ఉంటుంది కదా మరి దాని విశిష్టత ఏమైనా ఉందంటే గురుగారు అంటే అడుగుతున్నారు అరవణం అంటే స్వామివారికి బెల్లంతోనూ ఆ నెయ్యితోనూ బియ్యంతోను తయారు చేసే పాయసాన్ని అరవణ పాయసం అని అంటారు ఆ స్వామివారికి నివేదించబడి అదే ప్రసాదంగా తిరిగి వస్తుంది కాబట్టి స్వామివారికి అతి ఇష్టమైనటువంటి ప్రసాదం అరవణ పాయసం కాబట్టి దీన్ని అరవణ పాయసం అంటారు శరణమయ్యప్ప గురువారం అయ్యప్ప స్వామి వారి పూజలో అయ్యప్పనే కదా మనం చేస్తున్నాం మరి కుమారస్వామి గణపతి వాళ్ళందరిని ఎందుకు పూజ అంటే మనం ఒకరి ఇంటికి వెళ్ళామనుకోండి మీ ఫ్రెండ్ని కలవడానికి పోతే అక్కడ వాళ్ళ తల్లిదండ్రుల కంటే ఆంటీ గారు నమస్కారం అంకుల్ గారు నమస్కారం తమ్ముడు పిల్లగాడు ఉంటే చెల్లె తమ్ముడు బావున్నాను అందరినీ ఎలా పలకరిస్తామో అలాగే మనం చేసుకున్నటువంటి పూజలో వీళ్ళందరినీ పలకరించుకోవడం ఒక బాధ్యత కాబట్టి చేయడం విశేషం శరణమయ్యప్ప శబరిమల యాత్రలో నేను వెళ్తూ ఉండగా నాకు అక్కడ అభిషేకం చేసుకోలేని పరిస్థితి వస్తుంది అప్పుడు నేను ఏం చేసుకోవాలి గురువుగారు అంటే ఆ ఇంతకుముందు కొన్ని ప్రశ్నలు మనం అనుకున్నాం నెయ్యి తోణి అని చెప్పాను చూసారా మీరు తెసుకొచ్చినటువంటి ఆ నెయ్యిని నెయ్యి నెయ్యితోనిలో కొట్టేసేయండి అది స్వామివారికి అభిషేకం అవుతుంది అక్కడ సాచెట్లో నెయ్యి అమ్ముతారు ఆ నెయ్యిని తీసుకొచ్చి అభిషేక ప్రసాదంగా మీరు వాడుకోవచ్చు శరణమయ్యప్ప గురుగారు మేము చిన్నపిల్లలు దీక్ష తీసుకోవాలనుకుంటున్నారు వాళ్ళు ఏమైనా నియమాలు ఉంటుందా అని అంటే మరీ చిన్నపిల్లలకి దీక్ష తీసుకోకండి దాన్ని తెలిసి చేస్తేనే కరెక్ట్ అండి తెలియకుండా చేసి వాళ్ళు చేసే తప్పిదాలకి మీరు బాధపడద్దు చిన్న అంటే తల్లి యొక్క ప్రేమలో లాలటంలో ఉన్నటువంటి పిల్లలు మేము మొక్కుకున్నామండి మీ మూర్ఖ మొక్కులంతా మొక్కకండి వాళ్ళు సివిల్లో దర్శనం తీసుకెళ్ళండి ఈ దీక్ష యొక్క నియమ నిబంధనలని నేను తప్పకుండా పాటిస్తాను అని సంకల్పం ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళ చేత దీక్ష తీయడానికి ప్రయత్నం చేయండి శరణమయ్యప్ప